అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి. నా పేరు సుజాత. మీకు తెలుసా ఈ శీర్షిక నుంచి ఈరోజు రామాయణానికి 7 అంకెతో ఉన్నటువంటి సంబంధాన్ని నేను తెలియజేస్తాను. శ్రీరాముడు దశావతారాల్లో ఏడవ వాడు. శ్రీరాముడు జన్మించినటువంటి నక్షత్రం పునర్వసు ఏడవది. అలాగే శ్రీమద్ రామాయణము అన్న దాంట్లో అన్న పేరులో 7 అక్షరాలు ఉన్నాయి. కావ్యంలో ఉండే కాండలు 7. అంతేకాకుండా యుద్ధంలో రామరావణ యుద్ధంలో పాల్గొన్నటువంటి వీరులు మహావీరులు ఏడుగురు. ఏడుగురు ఎవరంటే రామలక్ష్మణులు, హనుమ సుగ్రీవులు, రావణ కుంభకర్ణులు, ఇంద్రజిత్తు. అలాగే సప్తాశ్వ రథమారూఢుడైనటువంటి సూర్య భగవానుడు శ్రీరాముడికి ఆరాధ్య దైవం. మన సాహిత్యంలోనూ నిత్య జీవితంలోనూ 7 అంకెకి ఎంతో ప్రాధాన్యత సంతరించుకుంది. సప్త ద్వీపాలతో కూడుకున్నటువంటి వసుంధర, సప్త సముద్రాలు, అలాగే సఖ్యం సప్తపమదీనం అంటే 7 అడుగులు నడిస్తే సఖ్యత కలుగుతుందన్న లోకోక్తి, రామాయణ భాగవత పఠనం 7 రోజులు సాగాలన్నటువంటి ఒక నియమం, ఇవన్నీ 7కి ఎంతో ప్రాధాన్యతని ఇస్తున్నాయి. అలాగే పరీక్షిత్ మరణం 7 రోజుల్లో జరుగుతుంది అని చెప్పడంలో కూడా ఎంతో అంతరార్థం ఉంది. అంటే వారానికి ఉండేది 7 రోజులే, ఎవరు పుట్టినా ఎవరు మరణించినా ఆ 7 రోజుల్లోనే. జీవితం అనే నాటక రంగానికి రంగస్థలం 7 రోజులే, 8వ రోజే లేదు. ఇదంతా తెలిసే ఒక గొప్ప అర్థంతో రామాయణాన్ని 7వ సంఖ్యతో కలిపి ఒక ప్రాధాన్యతనివ్వడం జరిగింది. ధన్యవాదాలు.